Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఒక పేద తండ్రి తన కొడుకుతో కారు కొందాం అనుకుని షోరూంకి వెళ్ళినప్పుడు అక్కడేం జరిగింది, ఎటువంటి అవమానం అతనికి జరిగింది, అయితే ఆ రోజు జరిగిన అవమానానికి అతను ఏ విధంగా ప్రతీకారం తీర్చుకున్నాడు, ఇలాంటి విషయం గురించి ఈరోజు ఈ వీడియో నేను మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ యథార్థ సంఘటన ఉత్తరప్రదేశ్లోని లక్నోలో జరిగింది. అక్కడ ఉన్న ఒక గ్రామంలో ఒక నిరుపేద కుటుంబం నివసిస్తోంది. ఆ తల్లిదండ్రులకు ఒక కొడుకు, అతనే అర్జున్. అర్జున్ తన పేదరికాన్ని అధిగమించడానికి రాత్రింబవళ్ళు కష్టపడుతున్నాడు. అర్జున్కి ఒక అక్క ఉంది. ఆమె పేరు గౌరీ. గౌరీ వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు. అయితే పల్లెటూళ్లలో అమ్మాయిలకు త్వరగా పెళ్లి చేసేస్తారు. అయితే గౌరికి పెళ్లి చేయాలని చూశారు. కానీ ఆమె తల్లిదండ్రుల దగ్గర కట్నం ఇవ్వడానికి డబ్బులు లేవు కాబట్టి పెళ్లి చేయలేకపోయారు. అయితే ఇది చూసి ఊరంతా నవ్వసాగింది. గౌరీ తన తల్లిదండ్రులతో, బాధపడకండి నాన్న, తమ్ముడును బాగా చదివి ఉద్యోగం సాధించిన తర్వాత పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. ఒకరోజు అర్జున్ తన తండ్రి శంభుతో కలిసి పట్టణానికి వెళ్ళాడు. అక్కడ శంభు పాత మిత్రుడు ఒకతను కారు కొనుక్కుని కిరాయికి తిప్పుకోవచ్చు కదా, డబ్బులు బాగా వస్తాయి అని సలహా ఇచ్చాడు. సరే అని అర్జున్ మరియు అతని తండ్రి శంభు ఇద్దరూ కలిసి దగ్గరలోని కార్ షోరూంకి వెళ్లారు. అయితే ఆ షోరూంలో ఉన్న స్టాఫ్ అర్జున్ని చూసి, ఇక్కడ కార్లు ఏమీ షోకేసులో లేవు, మీలాంటి వాళ్ళు షోరూం బయట ఉండాలి అని అగౌరవపరిచాడు. ఇది అర్జున్ని చాలా కుంగదీసింది. మరోపక్క అనుకోకుండా గౌరికి పెళ్లి కుదిరింది. అబ్బాయి తరపు వాళ్ళు పెళ్లికి కట్నంగా మోటార్ సైకిల్ రెండు లక్షలు డిమాండ్ చేశారు. ఎలాగోలా శంభు ఆ గ్రామంలోని ఒక వడ్డీ వ్యాపారి వద్ద వడ్డీకి డబ్బులు తీసుకున్నాడు. మరోపక్క ఆ తల్లి తన దగ్గర ఉన్న నగలన్నీ తాకట్టు పెట్టింది. కొద్ది రోజులకి పెళ్లి రోజు రానే వచ్చింది. ఊరేగింపు వస్తుంది. బ్యాండ్ బాజా సౌండ్ వినిపిస్తుంది. అయితే అంతా బానే ఉంది అనుకున్న సమయంలో అబ్బాయి తరపు వాళ్ళు పెళ్లికి చెప్పిన కట్నం పూర్తిగా ఇవ్వలేదని పెళ్లి క్యాన్సిల్ చేసేస్తున్నామని చెప్పారు. ఎంత బ్రతిమాలినా కూడా వారు కనికరించలేదు. మేమేం అడుక్కునేవాళ్లం కాదు అని కట్నం డబ్బులు మొత్తం వచ్చిన తర్వాతే చెప్పమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. గౌరి కళ్లలో నుంచి నీళ్లు ధారాళంగా కారాయి. తన తల్లి స్పృహ తప్పి పడిపోయింది. శంభుకి హార్ట్ అటాక్ వచ్చింది. అర్జున్ ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా నిలబడిపోయాడు. ఆ ఊర్లో వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు, మధ్యలో పెళ్ళాగిపోయిన ఆ అమ్మాయిని ఎవరు చేసుకుంటారు అని. అయితే ఆ రాత్రి మొదటిసారిగా అర్జున్ తనకు తాను వాగ్దానం చేసుకున్నాడు. ఎలా అయినా సరే డబ్బు సంపాదించి తనను ఎగతాళి చేసిన అందరికీ తానేంటో చూపెట్టాలి. అయితే అర్జున్కి తెలుసు, తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించాలి అంటే మాత్రం అది స్టాక్ మార్కెట్లోనే అని. కాబట్టి తన తెలివితేటలు మొత్తం కూడా స్టాక్ మార్కెట్ మీదే పెట్టబోతున్నాడు. ఇక ఆ రోజు నుంచి స్టాక్ మార్కెట్కి సంబంధించిన ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా నేర్చుకోవడం మొదలుపెట్టాడు.
అలా ఉండగా ఒకరోజు రాత్రి అందరూ నిద్రపోతున్న సమయంలో అర్జున్ ఒక్కడే తన ఇంటి డాబా మీద కూర్చున్నాడు. అది వెన్నెల రాత్రి. అతని చేతిలో ఒక పాత రిజిస్టర్ ఉంది. అందులో అతను ఇప్పటి వరకు నేర్చుకున్నదంతా రాసుకున్నాడు. మ్యూచువల్ ఫండ్ ట్రైనింగ్ లాంటి term investment, short term selling లాంటి వాటి గురించి అంతా రాసుకున్నాడు. ఉదయం అవగానే ఓ నిర్ణయం తీసుకున్నాడు. అప్పటికి తన తండ్రి ఆరోగ్యం కాస్త మెరుగ్గా ఉండడం, తల్లి నెమ్మదిగా ఇంటి పనుల్లో నిమగ్నం కావడం, గౌరి కూడా మామూలుగా ఉండడం వలన అర్జున్ ఒక నిర్ణయానికొచ్చాడు. అర్జున్ తన తల్లితో, అమ్మా, నేను చదువుకోవడానికి కొన్ని రోజులు ఊరు వెళుతున్నాను. కానీ ఈసారి నేను తిరిగి వచ్చినప్పుడు అంతా మారుతుందని నేను వాగ్దానం చేస్తున్నాను అని చెప్పాడు. అప్పుడు వాళ్ళమ్మ, నాయనా, నువ్వేం చేసినా అంతా మంచే జరుగుతుంది అని చెప్పింది. అర్జున్ అలా తరువాత రోజుకు నగరానికి చేరుకున్నాడు. అక్కడ అర్జున్ ఒక చిన్న గదిని అద్దెకు తీసుకున్నాడు. చూడడానికి ఏమాత్రం బాగోలేని ఆ గది నుంచి తన కలలను సాకారం చేసుకోవడానికి సిద్ధమయ్యాడు. పగటిపూట ఇంటర్నెట్ కేఫ్లకు వెళ్ళి గంటల తరబడి కూర్చునేవాడు. యూట్యూబ్ బ్లాగ్లు, వార్తలు, ఆర్టికల్స్, ట్రేడింగ్ గ్రాఫ్స్ ఇలా అన్నీ చాలా క్షుణ్ణంగా పరిశీలించేవాడు. ఆకలి వేస్తున్నా తినడానికి డబ్బులు లేకపోయినా పట్టించుకోలేదు. తన ధ్యాస అంతా కూడా ఒకదాని మీదే ఉంది ఇప్పుడు. స్టాక్ మార్కెట్ను అవగాహన, సంయమనంతో ఆడుకుంటే డబ్బు చాలా వస్తుందని, కానీ అత్యాశతో ఆడుకుంటే అప్పటిదాకా సంపాదించిన డబ్బులు మొత్తం పోతాయని ఒక వీడియోలో విన్నాడు. ఈ విషయాన్ని అర్జున్ మనసులో బలంగా నాటుకుంది. ఇప్పుడు అర్జున్ డెమో ట్రేడింగ్ చేయడం మొదలుపెట్టాడు. అంటే నిజమైన డబ్బులు పెట్టకుండా కేవలం అసలు రియల్ టైం ట్రేడింగ్ ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అలా కొన్ని నెలల తర్వాత అర్జున్ తన గ్రామంలోని స్నేహితుల వద్ద ఐదు వేల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. ఆ డబ్బుతో అతను తన మొదటి స్టాక్ ట్రేడ్ వ్యాపారం మొదలుపెట్టాడు. మొదటిసారి లాభం వచ్చినప్పుడు చాలా ఆనందపడ్డాడు. క్రమక్రమంగా అతనిలో ఆత్మవిశ్వాసం పెరిగింది. ప్రతి ట్రెండ్ను అందిపుచ్చుకోవడం నేర్చుకున్నాడు. ఏ స్టాకు ఎప్పుడు పెరుగుతుందో, ఎప్పుడు పడిపోతుందో అతనికి ఇప్పుడు తెలుసు. ఎప్పుడైతే తన బ్యాంక్ అకౌంట్లో మొదటిసారి లక్ష రూపాయలు దాటాయో అప్పుడు తన తల్లికి ఫోన్ చేశాడు. అమ్మా, ఇప్పుడు నువ్వు చింతించకు, నేను వచ్చి మన ఇంటి పరిస్థితిని మొత్తంగా మార్చేస్తాను అని చెప్పాడు. అలా కొన్ని నెలల్లోనే అర్జున్ లక్షల్లో రాబడి తీయడం మొదలుపెట్టాడు. అయితే ఒకరోజు అర్జున్కు ఒకప్పుడు కార్ షోరూంలో జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. ఎలా అయినా సరే వాళ్లకు బుద్ధి చెప్పాలి అనుకున్నాడు. కారు కొందామని నిర్ణయించుకున్నాడు. అర్జున్ షాప్కు వెళ్ళి మంచి బట్టలు కొనుక్కున్నాడు. చక్కగా రెడీ అయ్యి వెళ్ళి తన కొత్త కారును తీసుకురావాలని అనుకున్నాడు. అప్పటికే కారును బుక్ చేసేశాడు అర్జున్. కారు డెలివరీ చేసే రోజు తనను ఎక్కడైతే అవమానించారో అక్కడికే వెళ్దామని నిర్ణయించుకున్నాడు. అదే సమయంలో ఒకసారి తనను తన తండ్రిని అవమానించిన వ్యక్తి ముఖం గుర్తుకొచ్చింది. అర్జున్ షోరూంలోకి ప్రవేశించాడు. అయితే అక్కడ ఆ పాత మేనేజర్ అలానే ఉన్నాడు. తనలో ఆ అహంకారం ఇంకా కనిపిస్తూనే ఉంది. అతను అర్జున్తో, మీకేం కావాలి అని అడిగాడు. అర్జున్ ఒక కారు చూస్తుండగా అదే మేనేజర్ మళ్ళీ, ఈ కారు చాలా ఖరీదైంది అని తెలిపాడు. అసలు నీ దగ్గర ఈ కారు కొనేంత డబ్బులున్నాయా అని అడిగాడు.
అప్పుడు అర్జున్ అక్కడ చైర్లో కూర్చుని తాను బుక్ చేసిన కారు వివరాలను చూపెట్టి కారు కీస్ ఇవ్వమని అడిగాడు. అప్పుడు అర్థమైంది ఆ పాత మేనేజర్కి. అర్జున్ మళ్ళీ వాళ్లకి చెప్పాడు, ఈరోజు నేను కారు మాత్రమే కొంటున్నాను, కొద్ది రోజుల్లో వచ్చి షోరూమ్ మొత్తాన్ని కొంటాను అని. అర్జున్ నెమ్మదిగా తన కారు తీసుకుని ఇంటికి బయలుదేరాడు. దారిలో వెళుతూ జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకుంటున్నాడు. రావి చెట్టు కింద ఆడుకున్నవి, ఆ కాలువలు మొత్తం గుర్తుకొస్తున్నాయి. అలా అర్జున్ చివరికి ఇంటికి చేరుకున్నాడు. అయితే అర్జున్ వచ్చిన కొద్దిసేపటికే ఊరు మొత్తం అర్జున్ వచ్చిన విషయం తెలిసిపోయింది. అర్జున్ ఒకప్పటి అర్జున్ కాదు, ఇప్పుడు చాలా పెద్ద మనిషి, బాగా డబ్బు సంపాదించాడట అని ఊరు మొత్తం చెప్పుకుంటున్నారు. తాను డబ్బు సంపాదించినంత వరకు అందరూ తన కుటుంబాన్ని హేళన చేశారు. ఇప్పుడేమో డబ్బు సంపాదించిన తర్వాత అందరూ కూడా దగ్గరకొచ్చి చాలా ఆనందంగా ఉంది అని చెబుతున్నారు. అర్జున్ తనలో తాను నవ్వుకున్నాడు. డబ్బు ఎలాంటి వాడినైనా సరే మార్చేస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. అర్జున్ తన తల్లితో అన్నాడు, ఇక ఇప్పుడు నువ్వేం భయపడకు, అంతా నేను చూసుకుంటాను, గౌరి పెళ్లి చాలా బాగా చేస్తాను అని చెప్పాడు. ఇక ఆ తర్వాత సరాసరి తన తండ్రి ఉన్న హాస్పిటల్ దగ్గరకు వెళ్ళి వెంటనే వేరే పెద్ద ఆసుపత్రికి మార్పించాడు. అంతేకాదు, అక్కడ డాక్టర్స్తో నాన్నను జాగ్రత్తగా చూసుకోమని, ఏ ఇబ్బంది ఉండకూడదు అని చెప్పాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తన ఇంటికి మొత్తం పెయింట్లు వేసి కొత్త ఇంటిలా చేశాడు. ఆ ఊరి ప్రజలు ఇప్పుడు అర్జున్ను గౌరవంగా చూడడం మొదలుపెట్టారు. కానీ అర్జున్కు ఎవ్వరి దగ్గర నుంచి గౌరవం అక్కర్లేదు. తాను కేవలం తన కుటుంబం బావుండాలి అని ఇదంతా చేశాడు. ఇప్పుడు అది వచ్చింది. అర్జున్కి ఆగిపోయిన తన సోదరి పెళ్లి గుర్తుకు వచ్చింది. ఎలా అయినా సరే ఈసారి మంచి అబ్బాయినిచ్చి గౌరి పెళ్లి చెయ్యాలి అని అనుకున్నాడు. అర్జున్ తన తండ్రితో, నాన్న, మీరు చెబితే నేను గౌరి పెళ్లిని మళ్ళీ ఫిక్స్ చేస్తాను, కానీ ఈసారి కండిషన్స్ మారతాయి అన్నాడు. కానీ కట్నం అడగని, గౌరవమిచ్చే, గౌరికి సపోర్ట్ చేసే అబ్బాయి కోసం వెతుకుతున్నాడు అర్జున్. అలా కొన్ని వారాల తర్వాత గౌరికి ఒక ఉపాధ్యాయుడితో వివాహం నిశ్చయమైంది. స్వతహాగా అతనొక నిరుపేద కుటుంబానికి చెందినవాడు, కానీ తెలివితేటల్లో చాలా పెద్దవాడు. కట్నం అసలు అడగలేదు. అర్జున్ తన అక్క పెళ్లి ఎటువంటి ఆర్భాటం లేకుండా సింపుల్గా చేశాడు. అప్పుడు అర్జున్ని ఆ గ్రామంలోని వాళ్ళందరూ పొగడ్డం మొదలుపెట్టారు. అర్జున్ అప్పుడు వాళ్లతో, నేను ఎవరిపైనా ప్రతీకారం తీర్చుకోను, కేవలం నేను తేడా చూపిస్తాను అని అన్నాడు. ఆ పంచాయతీలో ఒక ముసలాయన నిలబడ్డాడు. అతని మాటలు ఊరంతా వినిపించాయి. బాబు అర్జున్, మా ఊళ్ళో ఎవరూ చేయని పని నువ్వు చేశావు. నువ్వు నీ తల్లిదండ్రులు మాత్రమే కాదు, గ్రామం మొత్తానికి కొడుకుగా మారిపోయావు అన్నాడు. అర్జున్ కళ్లలో నుంచి కన్నీరు కారింది. గౌరి వివాహం తర్వాత అర్జున్ జీవితంలో ఒక కొత్త ఉదయం వచ్చింది. తన అక్క చిరునవ్వు తనకు ఇంకాస్త బలం పెంచింది. కానీ అర్జున్కు తెలుసు, తన ప్రయాణం అక్కడితో ముగిసిపోలేదు, ఇంకా చాలా ఉంది అని. ఆ రాత్రి అందరూ నిద్రపోతున్న సమయంలో అర్జున్ ల్యాప్టాప్ ఓపెన్ చేయగా చార్టులు, గ్రాఫ్లు, స్టాక్స్, డిజిటల్ మార్కెటింగ్ నెంబర్లు ల్యాప్టాప్ తెరపై ప్రత్యక్షమయ్యాయి.
కానీ ఈరోజు అతని ఫోకస్ వేరు. మరుసటి రోజు నగరానికి వెళ్ళి అర్జున్ ఈసారి తన ప్రపంచాన్ని నిర్మించడానికి ఒక జట్టును నిర్మించాల్సొచ్చింది. ఉత్సాహం నిండిన ఒక టీం అవసరం ఏర్పడింది. కొద్ది రోజుల్లోనే ఆన్లైన్లో సెర్చ్ చేసి ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయితో ఒక టీంను ఏర్పాటు చేశాడు. ఒకరు ఢిల్లీలో యాప్ డెవలప్మెంట్ నేర్చుకుంటున్న ఇమ్రాన్, రెండోది సోషల్ మీడియా మార్కెటింగ్ నిపుణుడైన రాకేష్, ఇక మూడోది ప్రియ, కంప్యూటర్ తెరపై కలలు కన్న డిజైనర్. అర్జున్ వాళ్లతో, ముందు నా కల చెబుతాను, ఏంటనే గ్రామంలోని పిల్లలకు నైపుణ్యాలను బోధించే డిజిటల్ ప్లాట్ఫామ్ను నేను సృష్టించాలనుకుంటున్నానని ఆయన చెప్పారు. డిజిటల్ ప్రపంచం కేవలం నగరాలకు మాత్రమే కాదని గ్రామాలకు కూడా అని చూపించడానికి ఒక యాప్, ఒక వెబ్సైట్ మరియు మొత్తం వ్యవస్థను సృష్టించాలి. ఇమ్రాన్ మాట్లాడుతూ, బ్రదర్, ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ అన్నాడు. అప్పుడు అర్జున్ చిరునవ్వు నవ్వాడు. పెద్ద కలలు పెద్దవి కావాలి అని చెప్పాడు. టీంను ఏర్పాటు చేశారు. తర్వాత కొన్ని నెలలు అతని జీవితంలో అత్యంత కష్టమైన రోజులు. అలా కొద్ది రోజుల్లోనే ఆ యాప్ సిద్ధమైంది. ఆ యాప్ ఎంతగా సక్సెస్ అయింది అంటే కొద్ది రోజుల్లోనే మిగతా గ్రామాలకు కూడా అది విస్తరించింది. ఎక్కడ చూసినా ఈ యాప్ గురించే మాట్లాడుకునేవారు. దాంతో అర్జున్ కథ సోషల్ మీడియాలో ఒక్కసారిగా వైరల్ అయిపోయింది. కింద నుంచి తనకు తానుగా పైకి వచ్చిన ఈ కుర్రాడు ఇప్పుడు అందరినీ పైకి తీసుకురావాలనుకుంటున్నాడని జనాలు చెప్పుకోవడం మొదలుపెట్టారు. చాలామంది బడా పెట్టుబడిదారులు అర్జున్ను సంప్రదించారు. వారు అర్జున్కు ఐదు వందల లక్షలు ఆఫర్ చేశారు ఆ యాప్ ఇచ్చేయమని. కానీ అర్జున్ నిరాకరించాడు. ఇప్పుడు అతని కేవలం అర్జున్ మాత్రమే కాదు, అతనొక మిషన్. కానీ అతని లోపల ఇంకా ఒక విషయం గురించిన ఆలోచన ఉంది. అదే ఆ కార్ షోరూమ్. ఆ రోజు జరిగిన ఆ అవమానం ఇంకా అర్జున్కి గుర్తుకొస్తూనే ఉంది. తండ్రికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. పొద్దున్నే తండ్రితో, నాన్న, మనం ఆ షోరూంకి వెళ్దాం అని చెప్పాడు. నాన్న కాసేపు మౌనంగా ఉండడం నాకు గుర్తుంది. అప్పుడు ఆయన అర్జున్తో, అర్జున్, ఆ రోజును నేను ఎప్పటికీ మర్చిపోలేను, కానీ ఇప్పుడు అక్కడికెందుకు అన్నాడు. కొన్ని విషయాలు అసంపూర్తిగా మిగిలిపోయాయి నాన్న, వాటిని సరిచెయ్యాలి అని చెప్పాడు. తన తండ్రికి ఆ మాటలు అర్థం కాలేదు. అర్జున్ ఒక సాధారణ కుర్తా పైజామా వేసుకున్నాడు. తన తండ్రికి మాత్రం పాత బట్టలు వేసుకోమని చెప్పాడు. అర్జున్ కారు ఇప్పుడు మెర్సిడెస్ అయినా అతను తన పాత సెకండ్ హ్యాండ్ కారులోనే తిరుగుతున్నాడు. కథను ఇప్పుడు పూర్తి చేయాల్సిన సమయం వచ్చింది. అలా కారులో వెళ్తూ వెళ్తూ చివరకు ఆ షోరూం దగ్గరకు వచ్చి ఆగింది. ఇద్దరూ కూడా కారు నుంచి దిగి షోరూంలో అడుగుపెట్టారు. అయితే ఆ సేల్స్మెన్ ఇంకా ఉన్నాడు. అతను అర్జున్ని పైనుంచి కింద దాకా చూశాడు. ఒకప్పుడు ఏదైతే అవమానం జరిగిందో మళ్ళీ అలాగే జరుగుతుంది అని అర్జున్కి తెలుసు. సార్, ఇక్కడి కార్లు చాలా ఖరీదైనవి అని చెప్పాడతను. అతనికి అర్జున్ తండ్రి ఏదో చెప్పబోతుండగా అర్జున్ అతని చేతిని పట్టుకుని మృదువుగా, నిశ్శబ్దంగా ఉండండి నాన్న, నేనన్నీ చూసుకుంటాను అన్నాడు. అప్పుడు సేల్స్మెన్ అర్జున్తో, చూడు, మా సమయాన్ని వృధా చేయవద్దు, మేము సీరియస్ కస్టమర్లతో మాత్రమే వ్యవహరిస్తాము అని అరిచాడు. అప్పుడు అర్జున్ ఒక చిరునవ్వు నవ్వాడు. మీరొకసారి మీ మేనేజర్ని పిలవండి అన్నాడు. అప్పుడు ఆ సేల్స్మెన్కు చిరాకొచ్చింది. ఎందుకు, మేనేజర్ ఏమైనా మీ సేవకుడా అని అరిచాడు. అర్జున్ జేబులో నుంచి ఒక కాగితం తీసి అతని చేతికిచ్చాడు. ఆ కాగితాన్ని చూడగానే సేల్స్మెన్ ముఖం మారిపోయింది. Deal close, showroom sale, final buyer Arjun Singh అని రాసి ఉంది. నేను ఈ షోరూం యజమానిని అని అర్జున్ ప్రశాంతమైన స్వరంతో చెప్పాడు. సేల్స్మెన్కి మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఏమనాలో అర్థం కాలేదు. అప్పుడు అర్జున్ గట్టిగా అన్నాడు, కొన్నేళ్ల క్రితం నన్ను మా నాన్నను ఇదే షోరూంలో అవమానించారు. ఎందుకంటే అప్పుడు మా దగ్గర బ్రాండెడ్ బట్టలు లేవు. ఈరోజు నేను మీ బాస్ని, కానీ నేను మాత్రం అదే అర్జున్ని. ఇంతలో లోపల నుంచి మేనేజర్ వచ్చి, సార్ మమ్మల్ని క్షమించండి. అప్పుడు అర్జున్ వాళ్లతో, మీరు నాకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మీరొక విషయం నేర్చుకోవాలి. ఎవరినీ వారి బట్టలను బట్టి అంచనా వేయకండి. ఇప్పుడు మేము పేదవాళ్లమని మీరు అనుకున్నారు, కనీసం మమ్మల్ని మనుషులుగా కూడా అనుకోవడం లేదు మీరు అన్నాడు. సిబ్బందంతా మౌనంగా ఉండిపోయారు. నాన్న కళ్లలో నీళ్లు తిరిగాయి. అర్జున్ భుజం మీద చెయ్యి వేసి, నాయనా, ఈరోజు చాలా తక్కువ మంది చేయగలిగిన పనిని నువ్వు చేశావు అన్నాడు. అలా అర్జున్ తనకు జరిగిన ఆ అవమానానికి గౌరవంగా ప్రతీకారం తీర్చుకున్నాడు. అర్జున్ చిరునవ్వు నవ్వి, నాన్న, ప్రతీకారం ఎప్పుడూ కోపంతో తీసుకోబడదు, అది మార్పుతో తీసుకోబడుతుంది. నేను కూడా నాదైన శైలిలో సమాధానమిచ్చాను అన్నాడు. అదే సమయంలో అర్జున్ ఆ షోరూం స్టాఫ్కి ఒక ఆజ్ఞ జారీ చేశాడు. షోరూంలో ప్రత్యేక డిస్కౌంట్ స్కీమ్ను ప్రారంభించండి. గ్రామంలోని ఏ నిరుపేద రైతుకైనా పేద కుటుంబానికైనా కారు అవసరమైతే ప్రత్యేక రాయితీపై ఇస్తాం అని చెప్పండి అని అది తెలిసేట్టుగా ఒక పెద్ద పోస్టర్ను గోడకు అతికించారు. ఎవరిని కించపరచకండి, ఎవరికి తెలుసు, వారే మీకు రేపు బాస్ కావచ్చు. ఇప్పుడు అర్జున్ ఆ కుర్చీలో కూర్చున్నాడు. ఆయన్ను కూర్చోనివ్వని చోటే అతనిప్పుడు కూర్చున్నాడు. అహంకారం లేదు, తృప్తి మాత్రమే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది అర్జున్ అనే ఒక సామాన్యుడి కథ అనుకుంటే సాధించలేనిది లేదు అని చెప్పడమే ఈ కథ ఉదాహరణ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుందనే ఆశిస్తున్నాము. మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే కింద కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.